అమ్మా, నాకు ఎక్కువసేపు ఇక్కడ ఉండాలంటే చిరాగ్గా ఉంటుంది. నువ్వు త్వరగా వచ్చేయమ్మా.
నువ్వేంటమ్మా ఇక్కడ?
ఏంట్రా, ఏమైందిరా నీకు?
అది బైకు బ్రేక్ సరిగ్గా లేదు, స్లిప్ అయిపడ్డాను.
నాకన్నీ తెలుసురా. అంజలి కూడా వెళ్ళిపోయిందటగా. ఇలా ఎంతమందికి దూరం అవుతావురా?
అమ్మొచ్చిందా? మీరు బాగున్నారా?
బాగానే ఉన్నాను.
నువ్వు బాగానే ఉంటావు బే. నీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ప్రేమగా చిన్నతో మాట్లాడి నీ పనులన్నీ చేయించుకు తప్పుతావు. నీ అవసరం తీరగానే చీదరించుకొని చేతులు దులుపుకుంటావు. అసలు నీ అంటూ మా జైల్లో కూడా చూడలేదురా.
రేయ్, మర్యాదగా వెళ్ళు.
వెళ్ళకపోతే ఏం చేస్తావురా? ఏం చేస్తావు? మహా అయితే నన్ను సెల్లోకి తీసుకెళ్ళి నాకు కుమ్ముతావు. నా కోపం వచ్చిందనుకో రాయి తీసుకొని కోడితే తల బొక్క పడిపోద్ది.
రాయ్
రాయ్, నేను చిన్న టైపు కాదు. నాకు కానీ కోపం వచ్చిందనుకో కత్తి తీసుకొని కసక్కిన పొడిచి పారిపోతా.
ఎవరో చేసినవన్నీ నీ మీద వేసుకుని ఇలా బాధలు పడతావేంట్రా? నేను నిర్ణయానికి వచ్చానురా. జరిగినవన్నీ మీ నాన్నతో చెప్పేద్దాం అనుకుంటున్నాను.
అనాథైన నేను తప్పు చేస్తేనే ఆయన అంత బాధపడ్డారు. ఇంట్లో వాళ్ళు తప్పు చేశారని తెలిస్తే ఆయన అసలు తట్టుకోలేరు. చెప్పొద్దమ్మా. బాగున్నావా అన్నయ్య?
బాగున్నాడంట. నేను ముందే అడిగాను, చాలా బాగున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడంట.
రామ్మా, వెళ్దాం.
నీకు ఉంటది నా చేతిలో ఎప్పుడూ ఒకసారి దొరుకుతారు నాకు రే.
భోంచేసేద్దామా?
కేసు పూర్వాపరాలు సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ఐపీసీ 307, 302 సెక్షన్ల క్రింద సదరు ముద్దాయి అయిన ఘాట్ల రంగనాథ్ ఉరఫ్ రంగాను ఉరి తీయవలసిందిగా ఈ కోర్టు తీర్పు చెప్పడమైనది.
ఎన్నిసార్లు చెప్పాను నన్ను ఫారెన్ పంపించు, ఫారెన్ పంపించు అని, విన్నావా? పెళ్ళం పిల్లల్ని చూసుకో, నీ సంగతి నేను చూసుకుంటానన్నావు. ఇప్పుడు ఏమైంది? దాన్ని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాను. చూసుకో, నీ చెల్లెల్ని నువ్వే చూసుకో. ఇక దానికి ఎవరున్నారు?
వద్దు, తొందరపడకు.
వద్దు, కాల్చేస్తాను, దగ్గరికి వస్తే కాల్చేస్తాను. వద్దు, అనవసరంగా పిచ్చి పనులు చేయొద్దు. పై కోర్టుంది.
తప్పుకోండి.
కాల్చొద్దు.